విత్తన ఎంపికలో రైతన్నులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తెలంగాణలో అల్లం సాగుకు సంబంధించి విత్తన ఎక్కడ దొరుకుతుంది?
ఇప్పుడు చాలామందికి ఈ ఈ విత్తనం గురించి అల్లం పెట్టగానే మనకి దీనికి ఏంటంటే ఒక ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది క్వింటాల విత్తనం కావాలండి. ఒకటేసారి రైతు నేను ఒక్కటేసారి తీసుకొచ్చేసేసి ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు పెట్టాను. మీరు ఒక ఫస్ట్ ఇయర్ ఏం చేయండి అంటే ఒక యాభై నుంచి వంద కిలోలు తెచ్చుకోండి. ఇందులో మనకి చాలా రకాలు ఉన్నాయి. కానీ మనకి ఏంటంటే ఈ తెలంగాణ ప్రాంతం కానివ్వండి, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో తీసుకున్నట్టయితే మనకి మారన్ అనేటువంటి రకాన్ని చాలామంది రైతులు వేస్తుంటారు. ఇది మారన్ మారన్ అనేటువంటి వెరైటీ. ఇది మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఈ నాటేటప్పుడు అంటే ఇప్పుడు ఈ సమయం లోపల కొంతమంది రైతుల దగ్గర మీకు ఏంటంటే జహీరాబాద్ కానీ కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఏంటంటే ఈ వెరైటీ చాలామంది అంటే మనకి పరిశోధన స్థానాల్లో కూడా దొరుకుతుంది మనకి. అంటే ఇప్పుడు మీరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పైసెస్ రీసెర్చ్ కానీ లేకపోతే మనకి ఒరిస్సా వాళ్ళవి కానీ చాలా రకాలు ఉన్నాయి మనకి. ఇందులో చూసుకున్నట్టయితే మనకి మనకి సుప్రభ, సురుచి, సురభి అని, మహిమ, రజిత అని చాలా రకాలు ఉన్నాయి మనకి. అయితే మీరు ఏంటంటే కొద్ది మోతాదులో మీరు ఒక ఫస్ట్ మీరు మీరు అల్లం వేసుకుంటాను నెక్స్ట్ ఇయర్ అనుకున్నారు అనుకోండి, ఒక యాభై కిలోలు వంద కిలోలు తెచ్చుకోండి. తెచ్చుకున్నట్టయితే మీకు ఏమవుతుంది, ఒక మూడు నాలుగు క్వింటాలు వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని మీరు మల్టిప్లై చేసుకోండి. అంటే విత్తనం ఎంపిక మీరు అడిగిన చాలా విత్తనం ఎంపిక చాలా ముఖ్యమండి. దీంట్లో మనం ఏంటంటే మన దుంప దుంపల ద్వారా ప్రవర్ధన చేసుకుంటాం మనం. అంటే గడ్డలను పెట్టుకొని మనం ప్రవర్ధన చేసుకుంటాం. అంటే ఇప్పుడు మనము అల్లంలో కూడా మీరు అంటే ఇప్పుడు మనం ఇంట్లో తెచ్చుకోవడం కూడా చాలామంది మహిళలు కూడా మనకి అంటే గృహిణులు కూడా మనకి అంటే ఇంట్లో పెట్టుకొని కూడా అవసరాన్ని బట్టి కూడా వాడుకుంటారు. అందులో మనకి ఏంటంటే ఒక రెండు నుంచి మూడు కణుపులు ఉండేటువంటి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు ఉండేటువంటి దుంపల్ని మనం ఎంపిక చేసుకోవాలి. ఆ దుంపల్ని ఎంపిక చేసుకున్న తర్వాత దాన్ని విత్తన శుద్ధి చేసుకొని మనం నాటుకున్నట్టయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను మీకు, దుంపకుళ్ళు అన్నటువంటిది మనకి ఈ అల్లం సాగులో చాలా మంది రైతులు సాగు చేయకపోవడానికి కారణం ఏంటి అంటే దుంపకుళ్ళు. ఈ దుంపకుళ్ళను తట్టుకోవాలనుకున్నప్పుడు మనము విత్తన శుద్ధి అంటే మంచి విత్తనం ఎంపిక చేసుకోవడము, అదే కాకుండా కూడా ట్రైకోడర్మా వెరిడే అనేటువంటి దాన్ని మన శిలీంద్రనాశిని దాంతో విత్తన శుద్ధి చేసుకోవడము, అదే కాకుండా రెడోమిల్ అనేటువంటి మందుతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనకి చాలా మటుకి దుంపకులను నివారించుకోవచ్చు. ఎందుకంటే గడ్డలను చూసుకున్నట్టయితే బాగా హెల్దీగా ఉన్నటువంటి దుంపలను ఎంపిక చేసుకోవాలి. అందులో కంపల్సరీగా ఇరవై నుంచి ముప్పై గ్రాములు ఉండేటువంటి దుంపలను ఎంపిక చేసుకోవాలి. బాగా ప్లంపీ రైజోమ్స్ అంటే మంచి గట్టి రైజోమ్స్. Then అందులో ఒక రెండు మూడు మొలకలు వచ్చేటువంటి మనం పెట్టుకున్నట్టయితే మనకి మంచి దిగుబడులు వచ్చేటట్టు ఒక తప్పనిసరిగా మాత్రం విత్తన శుద్ధి చేసుకున్నటువంటి మనం దుంపల్ని నా రైతులు నాటుకున్నట్టయితే మనం అధిక దిగుబడులను పొందేటువంటి అవకాశం ఉందండి మనకి.
రైట్ మనోహరరావు గారు, అసలు పంట కాలం ఎంత ఉంటుంది? పంట చేతికి వచ్చిన తర్వాత ప్రాసెసింగ్ ఎలా చేసుకోవాలి?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకేంటంటే మనం ఈ మే మాసంలో విత్తుకున్నట్టయితే మనకి ఇందులో మనకేంటంటే ఆరు మాసాల నుంచి కూడా తవ్వుకోవడానికి అవకాశం ఉంది. అంటే మనకి ఏంటంటే ఇప్పుడు మే జూన్లో తవ్వుకున్నట్టయితే మనకి డిసెంబర్ జనవరికి మొదలవుతుంది మనకి. అంటే ఇందులో మనకి పచ్చి అల్లానికి మీరు తవ్వుకోవాలనుకోండి ఆరు మాసాలకే తవ్వుకోవచ్చు మీరు. అంటే మనకు ఆరు మాసాలు తవ్వుకొని మనకంటే ఎలా తెలుస్తుంది అని చాలామంది అంటే పసుపు మన అల్లం మనకి ఎలా తయారైంది అనేది పసుపులో కానీ అల్లంలో కానీ నార్మల్గా ఏమంటారంటే ఎట్లా తయారైందని తెలుస్తుంది అంటే మీకు ఇందులో మీద ఉండేటువంటి ఈ ఇవి ఉన్నాయి కదా లీవ్స్ అన్ని కూడా డ్రై అయిపోయి పడిపోతుంది, ఎల్లో కలర్ టర్న్ అవుతుంది. అప్పుడు మనకేం తెలుస్తుంది అంటే ఇది పసుపు తవ మన అల్లం తవ్వకానికి వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. ఈ అల్లం మనం తవ్వేటప్పుడు మనం ఏంటంటే ఈ సిక్స్ మంత్స్కు తవ్వుకున్నప్పుడు మనకి ఏంటంటే పచ్చి అల్లంకు అమ్ముకోవచ్చు. అదే మీరు డ్రై జింజర్ తయారు చేసుకోవాలనుకుంటే కంప్లీట్గా మనకు అదేంటంటే ఫుల్ మెచ్యూరిటీ రావాలి, దానికి ఎయిట్ మంత్స్ పడుతుంది. అంటే మనకి ఎయిట్ మంత్స్ అయితేనే మనకి ఇది అవుతుంది. ఇక మనకి ఏంటంటే సెవెన్ మంత్స్ అంటే మనకు ఏడు మాట అంటే ఇప్పుడు అల్లం మురబ్బ కానీ లేకపోతే ప్రిజర్వ్డ్ జింజర్ అంటాం, దాన్ని తయారు చేసుకోవాలంటే మనం ఏడు మాసాలలోనే తవ్వుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఏడు మాసాల తర్వాత ఒకటే మీరు తర్వాత తవ్వింది అనుకోండి, దాంట్లో మనకి ఏమవుతుందంటే అంతా కూడా ఫైబర్ ఫామ్ అవుతుంది. ఫైబర్ ఫామ్ అయిందంటే ప్రిజర్వ్డ్ జింజర్కు పనికిరాదు. కాబట్టి మనకి ఏంటంటే ప్రిజర్వ్డ్ జింజర్కు తయారు చేయాలా అనుకున్నప్పుడు మాత్రం ఏడు మాసాలు తవ్వుకోవాలి. మనం పచ్చి అల్లంకు తవ్వుకోవాలనుకున్నప్పుడు ఆరు మాసాలకు తవ్వుకోవాలి. ఒకవేళ ఇట మనం డ్రై జింజర్ అంటే దానిలోకి వెళ్ళి మనం అంటే మీరు చాలా మటుకు శొంఠి తయారు చేస్తాం చూడండి. డ్రై జింజర్ అంటే ఇప్పుడు మనం డ్రై కూడా చేసి కూడా అల్లాన్ని మనం అమ్ముతుంటాం మార్కెట్లో. దానికి మనము ఎనిమిది మాసాల తర్వాత తవ్వుకున్నట్టయితే కూడా బాగుంటుంది.